ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ సంవత్సరం వీరికి కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి గురుడు జన్మస్థానమందు సువర్ణమూర్తిగా ఉండడం వల్ల, శని సంవత్సరం అంతా దశమస్థానమందు తామ్రమూర్తిగా ఉండడం వల్ల సామాన్య ఫలితాలు ఇచ్చేటప్పటికీ వీరు అనుకున్నది సాధిస్తారని చెప్పవచ్చు. ప్రత్యేక పథకాలన్నీ పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి పదోన్నతి లభించే అద్భుతమైన అవకాశం ఉంది. మీ యొక్క శ్రమకి తగిన గుర్తింపు లభించి పదోన్నతులు కలుగుతాయి. ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. జీవిత భాగస్వామి, తల్లిదండ్రుల యొక్క పూర్వపు ఆస్తులు అన్నీ కలిసి వస్తాయి. అదేవిధంగా కొంచెం సంవత్సరం మధ్య నుంచి కొంచెం అనామయ అయోమయ మానసిక స్థితి ఉన్నప్పటికీ మీ స్వభావంలో సహనం, స్థిరత్వాన్ని పెంపొందుతుంది. అదేవిధంగా ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లో చాలా బలంగా ఉంటారని చెప్పవచ్చు. అదేవిధంగా మంచి స్థిరత్వాన్ని పొందుతారు. మీ యొక్క ఆదాయ మార్గాలు కూడా పరిపరి విధాలుగా, అంటే మనం మాట్లాడుకుంటాం కదండి పరిభాషలో యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ అని రెండు విధాలుగా. ఆ విధంగా మీ ప్యాసివ్ ఇన్కమ్ని పెంచుకోవడానికి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అవి మీకు సఫలీకృతం అవుతామని చెప్పవచ్చు. అలాగే విద్యార్థులకు విద్యలో మంచి విజయం సాధిస్తారు. రాజకీయాల్లో కూడా ఉన్న వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు, ప్రఖ్యాతి కలుగుతుంది. జన్మరాశిలో గురుడు సంచారం వల్ల మంచి ముఖవర్చస్సు కలిగి ఈ యొక్క క్రెడిట్ అంటారు కదండి, అది పెరిగే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తారు. పది మందిలో కూడా మిమ్మల్ని అందరూ గుర్తిస్తారు. వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుందని చెప్పవచ్చు. అక్టోబర్ మాసంలో కూడా కొంచెం ధనాగమనం ఉంటుంది. అలాగే వ్యాపారంలో కొద్దిపాటి ఒడిదుడుకులు అన్నది సహజం కాబట్టి వాటిలో మీరు లెక్క చేయాల్సిన అవసరం లేదు. మీనరాశిలో రాజు యొక్క ప్రవేశం ఉండడం వల్ల, సౌభాగ్య స్థానం ఉండడం వల్ల, దశమ స్థానంలో శని సంచారం వల్ల మీ అన్ని కోరికలు నెరవేరుతాయని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో మంచి సంబంధాన్ని కొనసాగించడంపై మీరు దృష్టి ఉంచాలి. ఎప్పుడు కూడా సంతానం ఉన్నత విద్య లభిస్తుంది. వారసత్వంగా మీకు సంక్రమించాల్సిన ఆస్తిపాస్తులన్నీ కూడా ఖచ్చితంగా మీకు వస్తాయని చెప్పవచ్చు. సంతానానికి వివాహం అయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందకరంగా గడుపుతారు. తల్లిదండ్రులతోటి అందరితో కూడా బాధ్యతగా ఉంటారు. తీర్థయాత్రలు చేస్తారు. సామాన్యమైన జీవితం గడుపుతారు. చాలా ఆనందదాయకంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపార భాగస్వాములతో కలిసి రావడం వంటివి కూడా జరుగుతాయి. అందరూ మీ మాట వింటారు. ఉమ్మడి వ్యాపారస్తులకు కూడా బాగానే కలిసి వస్తుందని చెప్పవచ్చు. తృతీయ స్థానంలో ఉన్న కేతు సంచారం వల్ల ధైర్యము, పరాక్రమము అన్నీ కూడా పెరుగుతాయి. మీ మాటకు ఎదురుండదు. ప్రతి పనిలో కూడా పూర్తి నిజాయితీ, నిబద్ధతతో ఉంటారు. చాలా కష్టపడి పనిచేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొని జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారు. కాబట్టి ఈ సంవత్సరం ఈ యొక్క మిథున రాశి వారికి చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఏ విధంగా చూసినా కూడా వీరి యొక్క అదృష్ట సంఖ్య ఐదు. అలాగే వీరు కూడా ఈ గురువారము శివాలయ దర్శనం చేసుకోవడము, ప్రతిరోజు శివ అష్టోత్తరం చదువుకోవడము, అలాగే గురుడికి జప దాన హోమములు చేసుకోవడం వీరికి కొంచెం మనం చెప్పదగినటువంటి సూచన. తదుపరి కర్కాటక రాశి.